Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ఎగ్ బోండా చేసి చూపించబోతున్నాను. ఈ స్ట్రీట్ ఫుడ్ ఇంట్లో ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్గా బాగా పనికొస్తుంది. మరి లేట్ లేకుండా మీరు రెసిపీలోకి వెళ్ళిపోదాము, ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను వామును కూడా యాడ్ చేసుకోవాలి, డైజెషన్కి మంచిది. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ కారము, అలాగే ఒక పించు పసుపు, అలాగే ఒక పించు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. వీటిలన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం థిక్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే బజ్జీ లాగా బజ్జీ మిక్స్చర్ లాగా కాకుండా కొంచెం టైట్గా చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్గుకి బాగా కోట్ అవ్వడానికి కొంచెం థిక్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేసుకుంటే మనకి పిండి లూజ్ అవ్వకుండా చక్కగా వస్తుంది. చూడండి, బ్యాటర్ మనకి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నేను ఇక్కడ ఈ బజ్జీలు వేయడానికి ఒక త్రీ ఎగ్స్ని తీసుకున్నాను. వాటిని బాయిల్ చేసేసి హాఫ్గా కట్ చేసేసుకున్నాను. ఇవి ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. ఫుల్గా వేస్తే కొంచెం ఒక్కొక్కసారి ఎగ్ పేలుతుంటాయి, అందుకని నేను హాఫ్గా కట్ చేసుకున్నాను. కడాయిలోకి డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎగ్ మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్గా కట్ చేసిన ఎగ్ని బ్యాటర్లో ఇలా స్పూన్తో మిక్స్ చేసేసుకొని మన కొంచెం గిన్నె గిన్నెకి రాసేసి దాన్ని డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, అందులోకి ఆయిల్ వేగంగానే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం బాగా కాగిన తర్వాత, కొంచెం బబుల్స్ అన్నీ కొంచెం తగ్గిన తర్వాత గెరిటతోటే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత స్టవ్ మీద నుంచి తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా tasty గా ఉంటాయి ఈ ఎగ్ బోండాలు. ఈవినింగ్ టైము పర్ఫెక్ట్ స్నాక్ పిల్లలకి. ఇలాగ మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ ఎక్కువ వేయించేయకూడదు. ఎక్కువ వేయించేస్తే హార్డ్ అయిపోతాయి ఎగ్స్. అలా కాకుండా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. అంతే అండి, టేస్టీ టేస్టీ ఎగ్ బోండాలు రెడీ అయిపోతాయి. దీంట్లో కావాలంటే ఆనియన్స్ కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.